శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. దుర్గాతంత్ర సాధన పది విభాగాలతో ఉండేటటువంటి తంత్ర సాధనలో మూడో భాగమైనటువంటి సాధన శూలిని దుర్గాదేవి సాధన. ఈ సాధన సున్నా ఆకారముతో ఉండేటటువంటి తిలకధారణ కోసము చేసేటటువంటి సాధన. ఈ సున్నా ఆకారముతో ఉండే తిలకధారణ యొక్క సాధన విశేషము ఏంటి అని అంటే, ఇతను సాధనలో ఉత్తీర్ణత పొందాడా లేదా అనేటటువంటి తెలిసేటటువంటి సాధన ప్రక్రియే ఈ శూలిని దుర్గాదేవి సాధన. ఈ సాధన చెయ్యాలి అనంటే ముందు చేసినటువంటి సాధన మహిషిమర్దిని సాధన అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ సాధన ద్వారా అతను పొందినటువంటి అర్ధచంద్రాకారం యొక్క తిలకధారణ యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి తిలకధారణ ధరిస్తూ పన్నెండు వందల రోజులు పైగా అతను ధరించే ఆ తిలకధారణ యొక్క విధానంలో కొనసాగేటటువంటి మూడో సాధన శూలిని దుర్గాదేవి సాధన. ఈ సాధన చెయ్యాలి అనంటే చాలా వరకు ఉత్తీర్ణ పొందేటటువంటి పత్రాన్ని అందుకునేటటువంటి అవకాశాన్ని కల్పించేటటువంటి ఈ సాధన. ఒకానొక సందర్భంలో దుర్గాదేవి కూడా మనకి ఏదైనా సర్టిఫికేట్ ఇవ్వచ్చు, సాధన కనుక సక్రమంగా చేస్తే. సర్టిఫికేట్ అంటే వచ్చి పేపర్ ఇవ్వడం కాదు. అమ్మ యొక్క తిలకధారణ ఏదైతే సున్నా ఆకారముతో ఉండే తిలకధారణ కోసం చేసే సాధనలో తను రేపొద్దున తిలకధారణ సున్నా ఆకారంలో ఉన్నటువంటి తిలకధారణ పెట్టినప్పుడు వేరొక దేవి ఉపాసకులు అతని యొక్క ఎదురున్నప్పుడు అతన్ని ఊరికనే గమనించగలుగుతారు. ఓ, ఇతనికి దుర్గా యొక్క ఆరాశక్తితో వికాసించేటటువంటి నుదిటిన ధరించిన తిలకధారణ పెట్టుకొని వచ్చాడు అనేటటువంటి ఆ దృష్టితో వాళ్ళు చూడగలుగుతారు, ఆ భావనతో చూడగలుగుతారు వేరొక ఉపాసకులు. అటువంటి శక్తివంతమైనటువంటి తిలకధారణ తయారు చేసేటటువంటి యోగాన్ని పొందుతాడు. అతని చేతుల మీదుగా బొట్టు పెట్టించుకున్నా కానీ ఆ యొక్క శక్తి అనేటటువంటిది వికసిస్తూ ఉంటుంది, విరాజిల్లుతూ ఉంటుంది. అటువంటి సాధన. ఈ సాధన దాదాపు పదిహేను లక్షల జప సాధన చేయాలి. పదిహేను లక్షల జప సాధన చేసిన తర్వాత దాంట్లో సగ భాగము అనగా ఏడు లక్షల యాభై వేల తర్పణాలు వదలాలి తొంభై రెండు రోజుల పాటు. ఆ ఏడు లక్షల యాభై వేలలో సగ భాగము మూడు లక్షల యాభై వేలు అన్నము, మూడు లక్షల యాభై వేలు నువ్వుల నూనె, మూడు లక్షల యాభై వేలు నువ్వుల నూనె తర్వాత యాభై వేల్లో ఇరవై ఐదు వేలు నీళ్ళని తర్పణంగా వదలాలి. ఈ మూడింటిని తర్పణంగా వదిలిన తర్వాత అన్నము, నెయ్యి, నీళ్లు కలిపి బాగా వేడిగా ఉన్నటువంటి విధానముతో అన్నాన్ని మొత్తము వేయించాలి. అన్నం మొత్తము వేయించిన తర్వాత నల్లగా మాడిన తర్వాత దాన్ని తీసుకొని ఒక దగ్గర పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ ఏడు లక్షల యాభై వేలలో సగ భాగము అనగా మూడు లక్షల డెబ్బై ఐదు వేల హోమ విధానాన్ని చెయ్యాలి. యాభై ఆరు రోజుల పాటు హోమాన్ని చెయ్యాలి. యాభై ఆరు రోజుల పాటు హోమం పూర్తయిన తర్వాత దాంట్లో సగ భాగము మూడు లక్షల డెబ్బై ఐదు వేలలో సగ భాగము అనగా లక్ష డెబ్బై ఒక్క వేలు బూడిదని తీసుకొని దర్భతో తయారు చేసిన త్రిశూలాన్ని మొత్తము నింపివేయాలి ఒక లక్ష డెబ్బై రెండు వేల సార్లు. అది ఇరవై ఆరు రోజుల పాటు చేయాలి. అది అయిపోయిన తర్వాత పసుపు కుంకుమతో పదకొండు రోజుల పాటు అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు సార్లు పసుపు కుంకుమని ఆ దర్భతో తయారు చేసిన త్రిశూలం పైన వేయాలి. బూడిద పైన వేసిన తర్వాత మిగిలిన ఆరు రోజుల పాటు ప్రతిరోజు కొద్దిగా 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 కర్పూరముతో కానీ లేదు ఒత్తులతో కానీ ఆ యొక్క విభూది పైన దీపారాధన జ్యోతిని అనేది వెలిగియాలి. ఆరు రోజుల పాటు వెలిగించి అది కాలిపోయిన తర్వాత దాన్నంతా తీసి ఒక దగ్గర పెట్టి బొట్టుగా ధరించాలి.